మేమైతే కన్యాకుమారి వచ్చేసాం స్వామి. ఇగో ఇదే ఆర్చ్ కన్యాకుమారి ఎంట్రీ. ఇక లోనకి వస్తే మాత్రం beach వ్యూ అయితే కనిపిస్తుంది. అక్కడ నుంచి అయితే స్టాచ్యూ ఉంది కదా, ఆ స్టాచ్యూ వరకు వెళ్ళాలంటే మనం అయితే షిప్ ఎక్కాలి. షిప్ ఎక్కేసి అయితే స్టాచ్యూ వరకు వెళ్ళాలి. పక్కనే ఉన్న టెంపుల్ అయితే శ్రీ వివేకానంద స్టాచ్యూ అయితే ఉంది టెంపుల్లో. పక్కన ఉన్న స్టాచ్యూ అయితే ఏంటో అయితే తెలియలేదు. వెళ్తున్నాము, టికెట్ తీసుకొని అయితే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్తే వ్యూ మంచిగా ఉంటుంది అని అక్కడ వాళ్ళు చెప్పేసరికి మేమైతే అక్కడ నుంచి షిప్ అయితే ఎక్కేసి వెళ్తున్నాం స్వామి. వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ పక్కన మొత్తం చల్లగాలితోటి అసలు మస్తు మస్తు అనిపిస్తుంది సముద్రంలో. నేనైతే ఇదే ఫస్ట్ టైం స్వామి సముద్రంలో షిప్ అయితే ఎక్కడం. అక్కడ కనిపిస్తుంది కదా టెంపుల్, ఆ టెంపుల్కి అయితే ఇప్పుడు వెళ్తున్నాం మనం షిప్లో. అక్కడ నుంచి ఆ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి స్టాచ్యూ చూసుకొని అయితే వస్తాము. ఇక మొత్తం ఎంత దూరం వరకు చూసినా అంత దూరం వరకు మొత్తం నీళ్ళే స్వామి. సముద్రం ఇదైతే చాలా అంటే చాలా బాగుంది. చుట్టుపక్కల అంతా విశాలంగా ఉంది. దగ్గరలో ఎవరైనా ఉంటే మాత్రం వెళ్ళి కంపల్సరీ అయితే చూడండి, చాలా బాగుంది స్వామి. దగ్గరికి అయితే వచ్చేసాం స్వామి. చూడండి, ఇదైతే చాలా బెస్ట్ వీడియో. కనిపిస్తుంది కదా టెంపుల్, శ్రీ వివేకానంద స్వామి స్టాచ్యూ అయితే అందులో ఉంటుంది. చాలా పాతకాలం నాటి స్టాచ్యూలు అంట అవి, పాత రాజుల కాలం నాటి స్టాచ్యూ అంట. అది చూడడానికి అయితే చాలా చక్కగా కనిపిస్తుంది. అలాగే ఈ తమిళనాడు వచ్చి కన్యాకుమారి చూడని వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా అంటే చాలా బెస్ట్. ఎందుకంటే నేను ప్రతి ఒక్కటి అణు అణు అయితే ప్రతి ఒక్కటి వదలకుండా అయితే నేను వీడియో తీసి నేను అప్లోడ్ చేయడం జరుగుతుంది స్వామి. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు మొత్తం అర్థమవుతుంది. అగో ఆ టెంపుల్ ఉంది కదా, దూరం నుంచి అయితే మస్తు కనిపిస్తుంది స్వామి.
देख उधर उधर चिलिया उड़े उधर ये घाटिया असी चढ़नो ये तो क्या तीन से पाँच से
ఎక్కువ శాతం అయితే మన హిందూస్ వాళ్ళ టెంపుల్స్ అయితే సముద్రాలలో ఉండడం అయితే మనం చూస్తూ ఉంటాము. అక్కడ నుంచి ఇక మొత్తం ఎక్కడ వరకు చూసినా కానీ మొత్తం నీళ్ళే స్వామి.
సాయం ఏ సాయం సాయం కదలో సాయం ఊడుదా ఊటి సాయం ఎవడి అని.
మనం ఇప్పుడు వరకు ఈ బీచ్కి వచ్చి కన్యాకుమారిని మొత్తం విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం కామెంట్ చేయండి స్వామి. అదే చెప్పాను కదా, శ్రీ వివేకానంద స్వామి స్టాచ్యూ ఉన్న టెంపుల్ ఎదురుగా అయితే ఈ చిన్న గర్భగుడి అయితే ఉంది. ఇందులో అమ్మ పాదం అనేసి పాదాలు అయితే ఉన్నాయి స్వామి. ఇక్కడ దర్శనం చేసుకొని రివర్స్లో వెనక వెనక అంటే రివర్స్లో నడుచుకుంటూ మనం రోడ్డుకైతే ఎక్కాలి స్వామి. ఇక్కడ నుంచి మళ్ళీ ఎదురైతే తిరగచ్చు. అమ్మ పాదాన్ని దర్శనం చేసుకుని అయితే మేము బయటకు వచ్చాము. ఇక్కడ నుంచి చూస్తే ఇప్పుడు పైకి ఎక్కుతున్నాం స్వామి. శ్రీ వివేకానంద స్వామి ఉన్న టెంపుల్కి అయితే వెళ్తున్నాము లోనకి. లోనకి మొబైల్ ఎలా ఉంటుందో ఉండదో అయితే తెలియదు. నేనైతే తీసుకొని వెళ్తున్నాను, ఇక్కడ నుంచే వీడియోస్ తీసుకొని అయితే వెళ్తున్నాను. మీరు ఎంతమంది అయితే వచ్చి చూశారో కామెంట్ చేయండి స్వామి. అలాగే దీని గురించి పూర్తిగా పూర్తి మ్యాటర్ కావాలన్నా కానీ నాకైతే కామెంట్ రూపంలో అయితే తెలపండి, నేనైతే ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను. నేనైతే ఈ స్టాచ్యూ చూడండి, చాలా పొడుగు ఉంది స్వామి. దాదాపుగా హండ్రెడ్ ఫీట్స్ అయితే ఉంటుంది అనుకుంటా, హండ్రెడ్ నుంచి టూ హండ్రెడ్ ఫీట్స్ ఉండవచ్చు మేబీ. సముద్రం అయితే అలలు వచ్చే కొద్దీ చూస్తూ ఉంటే చాలా సున్నితంగా అనిపిస్తుంది స్వామి. చాలా విశాలంగా అయితే ఉంది. వేరే వేరే దేశాల నుంచి కూడా వచ్చి విజిట్ చేస్తున్నారు స్వామి. ఇది టూరిజం ప్లేస్ ఇది. ఇక్కడ నుంచి ఇక పైకి చూడండి, టెంపుల్ అయితే చాలా అందంగా నీట్గా కనిపిస్తుంది. దాని రూపం మొత్తం కనిపిస్తుంది మనకైతే టెంపుల్ది. ఇదైతే చాలా పెద్ద టూరిజం ప్లేస్ స్వామి. ఎవరున్నా కానీ వచ్చి అయితే చూడొచ్చు. చాలా బాగుంది స్వామి. మీరైతే ఎవరెవరైతే చూసారో కామెంట్ రూపం ద్వారా కామెంట్ చేయండి. అలాగే నేనైతే పైకి ఎక్కితే ఎక్కుతున్నాం స్వామి. టెంపుల్ స్టెప్స్ ఇవి, స్టెప్స్ ద్వారా అయితే పైకి ఎక్కుతున్నాము. టెంపుల్ అయితే పూర్తిగా అయితే తెలవలే తెరవలేదు, ఒకటే డోర్ అయితే తెరిచారు. లోనకైతే మొబైల్ పోనిస్తారో పోనీరు అయితే తెలియదు. వెళ్తే మాత్రం కంపల్సరీ ఆ స్టాచ్యూ అయితే అందరికి చూపించడానికి నేను ప్రయత్నం చేస్తాను. చూడండి, నేనైతే వెళ్తున్నాను. సెక్యూరిటీ అయితే ఏం లేదు, ఆల్మోస్ట్ అయితే తీసుకువెళ్ళొచ్చు అనుకుంటున్నాను నేనైతే ఫోను. చూడండి తీసుకెళ్తున్నాను. లోన్ అయితే సెక్యూరిటీ ఉంది స్వామి, నాకు కనిపిస్తుంది కదా అదే స్టాచ్యూ. ఇక సెక్యూరిటీ ఉండేసరికి ఫోన్ ఎలో లేదు అని చెప్పేసరికి నేను మొబైల్ అయితే లోన్ పెట్టుకున్నాను. మళ్ళీ కిందకు వచ్చి రైట్ సైడ్ నుంచి ఈ వ్యూ స్వామి టెంపుల్ది. ఇక్కడ నుంచి మొత్తం చూస్తే మాత్రం మొత్తం ఎక్కడ చూసినా కంటి మేర మొత్తం వరకు అయితే నీళ్ళే ఉన్నాయి స్వామి. చూడండి వీడియోలో అయితే కనిపిస్తుంది కదా మీకైతే. చూడండి ఇక్కడ హైలైట్ ఏంటంటే మార్నింగ్ టైంలో రావాలి స్వామి. ఇక్కడ sunset జరుగుతుంది. సూర్యుడు ఉదయించే టైంలో అయితే సూర్యుడు ఈ యొక్క సముద్రం రెండు కలిపి ఒకేసారి వస్తున్నట్టు కనిపిస్తుంది స్వామి. పైకి అయితే సూర్యుడు వచ్చేటప్పుడు సముద్రంలో నుంచి బయటకు వచ్చినట్టు అయితే కనిపిస్తాడు. చాలా బాగుంటుంది. అది ఇక్కడ ఫేమస్ స్వామి. అందువల్లనే ఈ కన్యాకుమారి <clears throat> ఫేమస్ అవ్వడం అయితే జరిగింది. చాలా బాగుంటుంది. కానీ మా బ్యాడ్ లక్ స్వామి, ఆ టైంకి అయితే మేము చేరుకోలేదు ఇక్కడికి. మేము ఈవినింగ్ టైంలో టూ త్రీ ఓ క్లాక్ అయితే చేరుకున్నాము. అయినా ఏం పర్లేదు, అప్పటికి కూడా చాలా అంటే మొత్తం అయితే చూడడానికి ప్రయత్నం చేసి చాలా విజిట్ అయితే చేశాను. నెక్స్ట్ అయితే రిటర్న్ బయలుదేరడం స్వామి. ఇక నెక్స్ట్ మళ్ళీ షిప్ ఎక్కేసి అయితే మేము ఎక్కిన ప్లేస్కి అయితే వెళ్తున్నాము. అక్కడ దిగిన తర్వాత బస్ కాడికి వెళ్ళాలి. అక్కడ నుంచి అయితే మనం రామేశ్వరం నెక్స్ట్. రామేశ్వరం అయితే ఇలానే ఉంటుంది, సేమ్ సముద్రం ఉంటుంది, కానీ ఇక్కడ శివాలయం టెంపుల్ చాలా బాగుంటుంది స్వామి. నెక్స్ట్ వీడియోస్ అయితే అక్కడే అయితే మనవి వస్తాయి.
ఈ వీడియో చూసిన తర్వాత అయితే లైక్ లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోకుండా అయితే వెళ్ళిపోకండి. నేనైతే చాలా కష్టపడి అయితే తీసాను వీడియో. అందరు మా వాళ్ళని అందరిని వదిలిపెట్టి అయినా నేను ఒక్కనే వెళ్ళి నేనైతే తీసుకొని వచ్చాను.
టు రిటర్న్
ఇక ఒక్కనే ఉన్నాను, నేనైతే వెళ్ళి తీసుకొని వచ్చాను.
రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం స్వామి, రిటర్న్ వెళ్ళిపోతున్నాం.
నా ప్రయత్నానికి మీరు వృధాగా వదిలేయకుండా ఈ వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి స్వామి, ప్లీజ్.